హలో అండి, welcome to our channel colours of life. ఈరోజు మనము బిఎన్ రోడ్లో ఉన్న ఒక షాప్ని ఎక్స్ప్లోర్ చేయడానికి అయితే రావడం జరిగింది. వీళ్ళ దగ్గర ఏంటంటే మంచి మంచి శారీస్ ఉంటాయండి. బనారస్ కానీ, ప్లస్ పట్టు కానీ, గద్వాల్ కానీ, కుప్పడం కానీ, ఆల్ టైప్ ఆఫ్ శారీస్ అయితే ఉంటాయండి. ఈ స్టోర్ వచ్చేసి మనకు బిఎన్ రెడ్డి నంది హిల్స్లో అయితే ఉందండి. వీళ్ళ దగ్గర ఆన్లైన్, ఆఫ్లైన్ రెండు అవైలబుల్ ఉన్నాయి. ప్లస్ ఇక్కడ ఆఫర్ సేల్ నడుస్తుందండి. 40% స్టోర్లో ఏ శారీ తీసుకున్నా 40% ఆఫర్ కూడా ఇస్తున్నారు. ఇంకోటి ఏంటంటే మా ఫ్రెండే అండి, చూస్తున్నారు కదా, మా ఫ్రెండ్ మల్లారెడ్డి. ఏంటంటే వీళ్ళకు ఆల్రెడీ మెన్స్ వేర్ ఉంది, మెన్స్ వేర్ కూడా చాలా బాగా నడుస్తుంది. వీళ్ళు men's wear own manufacturing start చేసినారండి రీసెంట్లీ. సో అక్కడ బిజీ కావడం వల్ల ఈ శారీ సెంటర్ ఏదైతే ఉందో దీన్ని సేల్ చేద్దామని అనుకుంటున్నారు. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి స్టోర్ విజిట్ చేయండి. చాలా మంచి స్టోరు, మంచి ప్రైమ్ లొకేషన్లో అవుతుంది. ఈ స్టోర్ బెడ్ జస్ట్ 1.5 ఇయర్ అవుతుందండి. ఒకసారి మీ స్టోర్ కూడా చూడండి, చాలా బాగుంది. అంటే ఈవెన్ ఫాల్ సీలింగ్ కానీ, ఇంటీరియర్ కానీ, అంబియన్స్ కానీ చాలా చాలా బాగున్నాయండి. స్టోర్ ఏంటంటే వీళ్ళు మెన్స్ వేర్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్కి వెళ్ళిపోవడం వల్ల దీన్ని సేల్కి పెడదామని చెప్పేసి అయితే అనుకుంటున్నారు. మీకు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి స్టోర్ విజిట్ చేయండి. ఈయన నెంబర్ ఏంటంటే మా ఫ్రెండ్ నెంబర్ నేను డైరెక్ట్ డిస్ప్లే మీద పెడతాను. ఒకసారి కాంటాక్ట్ కండి, ఎంత what is what అని. ఒకసారి ఏంటంటే మీకు కలెక్షన్ ఎలా ఉంది అని చెప్పేసి డౌట్ కూడా రావచ్చు అండి. కలెక్షన్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఒకసారి మీకు ఆ కలెక్షన్ కూడా చూపిస్తాను వన్ బై వన్. ఇవాళ జస్ట్ ర్యాండమ్గా చూపిస్తాను అండి. స్టోర్ మొత్తం చూపించడం అంటే వీడియో చాలా లెంతీ అవుతుంది కాబట్టి ర్యాండమ్గా చూపిస్తాను. ఒకసారి చూడండి, చాలా మంచి కలెక్షన్ అండి. ఏది తీసుకున్నా మనకు సెట్ వైజ్ అయితే ఉందండి. అన్ని కొత్త శారీస్ చూస్తున్నాం కదా. ఇవి బనారస్ అండి. బనారస్ శారీస్ చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. దీనిలో కలర్ కాంబినేషన్స్ కానీ ఎవ్రీథింగ్ అయితే ఉండడం జరిగింది. ప్రైస్ కూడా ఏంటంటే చాలా రీజనబుల్ పెట్టినారండి. మరి ఏదో ప్రైజెస్ ఎక్కువ పెట్టి మనకు డిస్కౌంట్ సేల్ అలా ఏం పెట్టలేదు. ఈ శారీస్ అన్ని మనకు 40% డిస్కౌంట్ సేల్ అయితే వస్తుందండి. 2450 రూపీస్ దీని ఎంఆర్పి ఉంది. దీని మీద మనకు 40% డిస్కౌంట్ అయితే ఉందండి. చాలా మంచి ప్రైస్లో అయితే రావడం జరుగుతుంది. మీకు ఎవరైనా 1500కి వస్తాయండి ఈ శారీస్.
1500లో.
మీరు చూస్తున్నారు కదా, మీరు మార్కెట్లో కంపేర్ చేయండి. కంపేర్ చేస్తే ఇవే శారీస్ మనకు మార్కెట్లో ఈజీగా 3,000 to 4,000 అయితే సేల్ చేస్తున్నారు. బట్ మనకేంటంటే స్టోర్ క్లోజ్ వల్ల ఈ మంచి ఆఫర్ అయితే మీరు వినియోగించుకోండి. స్టోర్ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉందంటే అలా కూడా మీరు పర్చేస్ చేయొచ్చు. చాలా ఉందండి స్టాక్. మీకు ఆల్ టైప్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి బనారస్లో. మంచి మంచి అంటే మళ్ళీ ట్రెండీ ఉన్నాయండి. పాత స్టాక్ ఏం కాదండి, అంత కొత్త స్టాక్ రీసెంట్లీ అన్ని తీసుకొచ్చిన స్టాక్ అన్నమాట. ఒకసారి చూడండి. మీకు ఎవరైనా నచ్చింది అనుకోండి, స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది. వాళ్ళు కూడా ఏంటంటే స్క్రీన్ షాట్ పంపండి, శారీ నాకు నచ్చింది, ప్రైస్ ఎంత అంటే కూడా చెప్తారు. 40% డిస్కౌంట్ సేల్ అయితే నడుస్తుందండి. బ్యూటిఫుల్ కలెక్షన్ చూస్తున్నాం కదా, మంచి మంచి కలెక్షన్ ఉంది. దీని ప్రైస్ కూడా మీకు చెప్తాను.
దీన్ని 3800 అయితే దీని ఎంఆర్పి ఉందండి. చాలా తక్కువ ప్రైస్కి అయితే ఇవి ఇవ్వడం జరుగుతుంది. 40% డిస్కౌంట్ సేల్ అన్నమాట. ఇంకా వేరే వేరే కలెక్షన్ అయితే చాలా ఉంది, ఒకసారి మీకు చూపిస్తాను. ఇగో చూడండి ఎంత బాగుందండి, బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. చూస్తున్నాం కదా, ఒకసారి చూడండి. 4200 అండి దీని ఎంఆర్పి. చాలా మంచి కలెక్షన్ అండి. మీరు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే స్టోర్ విజిట్ చేయండి. విజిట్ చేసి మంచిగా తీసుకోండి. లేదంటే ఆన్లైన్, మీరు ఆన్లైన్లో కూడా తీసుకోవచ్చు అన్న. వీడియో కాల్ అవన్నీ కూడా మనకు ప్రొవైడ్ చేస్తున్నారు. మంచి మంచి కలర్స్ చూస్తున్నారు కదా. ఇది 4200 అయితే ఉంది, 2600కి వస్తుందండి.
600.
ఆఫ్టర్ డిస్కౌంట్లో 2600కి ఇంత మంచి బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే రావడం జరుగుతుంది. ఇలా మెంబర్ ఆఫ్ కలెక్షన్ ఉందండి. మీకు ఏంటంటే వీడియో పెద్దగా కాకుండా మనం చూపించాలని చెప్పేసి ర్యాండమ్గా కొన్ని కొన్ని అయితే చూపించడం జరుగుతుంది. స్టోర్లో ఏ శారీ తీసుకున్నా మనకు 40% డిస్కౌంట్ సేల్ అండి. అంత మంచి కలెక్షన్ అన్నమాట. మీరు ఒకసారి స్టోర్ విజిట్ చేస్తే దీనికి మించిన కలెక్షన్ ఇంకో ఉంది. మనం వీడియోలో అన్నీ చూపించలేం కదా అండి, కొన్ని కొన్ని అయితే మనం చూపించడం జరుగుతుంది. చూస్తున్నారు కదా, మంచి కలెక్షన్ అండి. దీని ప్రైస్ కూడా మీకు చెప్తాను. ఇది మనకు 3590 అయితే ఉందండి ప్రైస్. దీని మీద మనకు 40% వస్తుంది. ఇలానే నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అండి. మంచి మంచి కలర్స్ కూడా ఉన్నాయి. చూస్తున్నారు కదా, లావెండర్ కలర్ ఎంత బ్యూటిఫుల్గా ఉంది చూడండి. మంచి కలెక్షన్ అండి. అన్నిటి మీద మనకు 40% డిస్కౌంట్ సేల్ అయితే వస్తుందండి. జెన్యూన్ డిస్కౌంట్ సేల్ అండి. మీకు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేయండి, స్క్రీన్ షాట్ తీసి వీళ్ళు దీని ప్రైస్ ఏంటి, దీని బ్లౌజ్ ఎలా ఉంది, ఇంకా కంప్లీట్ ఓపెన్ చేసి అయితే చూపిస్తారండి. చూస్తారు కదా, మీకు గద్వాల్లో కూడా ఉన్నాయండి. ఒకసారి చూడండి, గద్వాల్లో కూడా నెంబర్ ఆఫ్ కలర్స్ అయితే ఉన్నాయి. Semi Gadwal, pure Gadwal, all type of అయితే ఉన్నాయి. వీళ్ళ దగ్గర పట్టు శారీస్ కూడా ఉంటాయండి. మీరు చేయాల్సిందల్లా స్టోర్కి విజిట్ చేయండి. ఒకసారి స్టోర్కి విజిట్ చేస్తే మంచి మంచి కలెక్షన్ ఉందండి. ఇంకో మంచి బ్యూటిఫుల్ కలెక్షన్ చూపిస్తాను, ఒకసారి ఇది చూడండి. మంచి కలెక్షన్ అండి, అంత ట్రెండీ కలెక్షన్. దీని ప్రైస్ వచ్చేసి మనకు 3100 అయితే ఎంఆర్పి ఉందండి. దీని మీద కూడా మనకు 40% డిస్కౌంట్ వస్తుందండి. మంచి డిస్కౌంట్ సేల్ అండి. సో మీరు ఎవరైనా సరే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి మీరు కాంటాక్ట్ అవుతే మనకి ఈ శారీస్ అన్నీ మనకు వాట్సాప్లో చూపిస్తారు. లేదంటే స్టోర్కి విజిట్ చేయండి. మీకు ఏమైనా ఫ్యాబ్రిక్ ఫీల్ కావాలనుకుంటే స్టోర్ విజిట్ చేస్తే ఫ్యాబ్రిక్ ఎలా ఉంది ఏంటి అనేది మీకు క్లియర్గా చూసుకోవచ్చు అనమాట. అన్నిట్లో కలర్ ప్యాటర్న్స్ కానీ ఎవ్రీథింగ్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. మంచి మంచి కలెక్షన్స్ అన్ని చెప్పడం కాదు, మీరే చూడండి. ఒకసారి ఇవి కూడా చూపిస్తాను మీకు. చూస్తున్నారా, మంగళగిరి శారీస్ అండి. ఒకసారి చూడండి, మంగళగిరి శారీస్ ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయి కలర్ కాంబినేషన్. ఇది మనకు ప్యూర్ మంగళగిరి పట్టు శారీ అండి, ప్యూర్ పట్టు శారీస్. వీటి మీద మనకు 20% అయితే సేల్ ఉందండి. ఫ్రెష్ స్టాక్ అండి, మీకు చూస్తుంటేనే అర్థమైపోతుంది. ఈ కలర్ కాంబినేషన్స్ ఎంత బాగున్నాయి చూస్తున్నారా, చాలా మంచి కాంబినేషన్లు అయితే ఉండడం జరిగింది. మీరు స్టోర్ విజిట్ చేస్తే ఇలాంటి కలెక్షన్ నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే ఉండడం జరిగిందండి. దీనిలో పేస్టల్స్ ఉన్నాయి, డార్క్ కలర్స్ ఉన్నాయి, లైట్ కలర్స్ ఉన్నాయి, ఆల్ టైప్ ఆఫ్ చార్ట్స్ అయితే ఉన్నాయండి. మీరు ఒకసారి స్టోర్ విజిట్ చేయండి. స్టోర్ విజిట్ చేస్తే మీకు ఇంకా మిగతా కూడా ఎలా ఉన్నాయి ఏంటి అని చెప్పేసి తెలుసుకోవచ్చు.
ఇంకా వేరే కలెక్షన్ కూడా చూద్దాం. ఒకసారి ఇటు చూడండి, దీని ప్రైస్ కూడా చూపిస్తున్నాను. 3000 ఉందండి. 3000 ఈ శారీ ఎంత బ్యూటిఫుల్ ఉందో చూడండి, 3000 ఓన్లీ. దీంట్లో కూడా మనకు కలర్ చార్ట్ కూడా ఉంది. దీని మీద కూడా మనకు 40% డిస్కౌంట్ సేల్ అయితే నడుస్తుంది. 40% డిస్కౌంట్ అంటే ఎంత మంచి శారీస్ మీరే చూడండి. నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అండి. అసలు లేటెస్ట్ వాటి మీద ఇవి అయితే డిస్కౌంట్ సేల్ నడుస్తుంది. చూడండి ఎంత బాగుందో శారీ. ఒకసారి వీటి ప్రైస్ కూడా మనం తెలుసుకుందాం. చెప్తున్నాం 3000 అండి. దీని మీద మనకు డిస్కౌంట్ ఆఫ్టర్ 40% డిస్కౌంట్ తర్వాత ఎంత అనేది కూడా మీకు చెప్తాను. 3000 MRP, 40% discount అన్నమాట మనకు ఈ శారీస్ మీద. ఎంతంటే 1800 మాత్రం అండి. ఈ శారీస్ చూస్తున్నా జస్ట్ 1800కి ఇంత బ్యూటిఫుల్ శారీస్ అయితే రావడం జరుగుతుంది. ఇంకా లేటెస్ట్ కలెక్షన్ చాలా, ఒకటి కాదు ఎన్ని అన్ని వెరైటీస్ మీకు చూపిస్తున్నాను. చూస్తున్నారు కదా, ట్రెండీ కలెక్షన్ మీద మనకు 40% డిస్కౌంట్ సేల్ అయితే నడుస్తుందండి. మంచి మంచి కలర్స్, రెడ్ కలర్ చూడండి, రెడ్ కలర్ మన గ్రీన్ కలర్ బార్డర్ అవుతుంది. దీని మీద కూడా ప్రైస్ ఒకసారి ఎంత ఉందో చూద్దాము. 2890 అయితే MRP ఉందండి. దీని మీద మనకు 40% డిస్కౌంట్ సేల్ అయితే నడుస్తుంది. జస్ట్ 1750కి ఈ శారీస్ అయితే వస్తాయండి. 1750 మార్కెట్లో ఇవే 3000 ఇప్పుడు అవలీలగా అమ్మేసేస్తున్నారు మార్కెట్లో. బట్ ఈరోజు ఏంటంటే అలా ఇస్తున్నారు. మంచి మంచి ప్యాటర్న్స్ అండి, అన్ని కొత్త శారీస్. మనకేంటంటే ఇంకా చూస్తున్నాం కదా, కవర్ల నుంచి ఇప్పుడే తీస్తున్నాం ఇలాంటి మంచి మంచి శారీస్. ఒకసారి చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయి శారీస్, మంచి మంచి శారీస్ అండి. ఇలాంటి కలర్ చార్ట్ కూడా ఉంది మనకు. దీని ప్రైస్ వచ్చేసి మనకు 2410 రూపీస్ ఉంది. దీని మీద 40% డిస్కౌంట్ అండి. చాలా మంచిగా ఉన్నాయి కలర్స్, ఒకసారి మీరు చూడండి. మంచి మంచి ఫ్యాబ్రిక్స్ ఉన్నాయండి. మనకి ఏంటంటే దీని దగ్గర ప్యూర్ జార్జెట్స్ ఉన్నాయి, టసర్స్ ఉన్నాయి, బనారస్ ఉన్నాయి, ఫ్యాన్సీ ఆల్ టైప్ ఆఫ్ అయితే ఉన్నాయండి. దీని ప్రైస్ వచ్చేసి మనకు 1500కి శారీస్ వస్తాయండి. అసలు శారీస్ మీకు ఒకసారి ఓపెన్ చేసి చూస్తే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. ఇవి ఇప్పుడు ఏంటంటే మనం వీడియో ఓపెన్ చేస్తే చాలా లెంతీగా అవుతుందని చెప్పేసి మనం ఓపెన్ చేయట్లేదు. కలర్ చార్ట్ చూస్తే చాలా బాగుందండి. మంచి మంచి, అంటే ఈ ప్రైస్ కాదు, మనకు తక్కువ ప్రైస్లో కావాలనుకుంటే తక్కువ ప్రైస్లో కూడా మన దగ్గర అయితే అవైలబుల్ ఉన్నాయి. నెక్స్ట్ ఒకసారి ఇక్కడికి వచ్చి చూద్దామండి. కాటన్ శారీస్, కాటన్ శారీస్ కూడా నెంబర్ ఆఫ్ అండి. చూస్తున్నాం కదా, నెంబర్ ఆఫ్ కలెక్షన్ ఉంది. ఒకసారి చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉన్నాయి. చాలా మంచిగా ఉన్నాయండి ప్యాటర్న్స్ అన్ని, ఒక్కొక్కటి ఒక్కొక్క టైప్ ఉంది. చూస్తున్నారు కదా, అసలు మీకు ఏది నచ్చినా కానీ స్క్రీన్ షాట్ తీయండి, స్క్రీన్ షాట్ తీసి పంపించండి. చూపించేసి మీరు
500, 800 ఉంది.
ఓకే, దీంట్లో ఏది తీసుకున్నా కానీ మనకు జస్ట్ 500 రూపీస్ అండి. కాటన్ శారీస్ మీద మనకు 500 ఇస్తున్నారు. నెంబర్ ఆఫ్ కలెక్షన్ ఉంది. మనం ఏంటంటే వీడియో లెంత్ అయిపోతుంది అని చెప్పేసి కొన్ని కొన్ని చూపిస్తున్నాం. ఇవన్నీ మనం ఓపెన్ చూపించడం టైం లేదండి. కాకపోతే మీ స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది కదా, దాన్ని కాల్ చేయండి. కాల్ చేస్తే మీకు మంచి ఓపెన్ చేసి చూపిస్తారు. ప్లస్ ప్రైస్ కూడా ఇంకా డీటెయిల్గా చెప్తారు. ఇవన్నీ జస్ట్ 500 రూపీస్కి అండి.
800 MRP ఉంది. మనకి ఇవాళ డిస్కౌంట్ 40% డిస్కౌంట్ తర్వాత జస్ట్ 500 రూపీస్కి ఎంత మంచి ప్యాటర్న్స్ అండి. అన్నిట్లలో కలర్ చార్ట్ ఉంది, డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అండి. చూస్తున్నాం కదా, కలంకారీ ప్యాటర్న్ ఉన్నాయి, ప్లెయిన్ ఉన్నాయి, రఫ్ ఫ్లోరల్ ఉన్నాయి. మీకు ఎలా కావాలంటే అలాంటి శారీస్ అయితే ఇక్కడ అవైలబుల్ ఉన్నాయండి. ఒకసారి స్టోర్ విజిట్ చేయండి. విజిట్ చేస్తే ఈ ఆఫర్ని మీరు సొంతం చేసుకో. సరే, మీరు అవుట్ స్టేషన్లో ఉన్నాం, మేము స్టోర్కు రాలేము అనుకున్న వాళ్ళకి ఏంటంటే వీడియో కాల్ ప్రొవిజన్ కూడా ఇస్తున్నారు. చూడండి ఒకసారి. ఇంకా కవర్స్ కూడా తేలండి. మంచి మంచి కలర్ చార్ట్స్, మంచి మంచి హ్యాండ్లూమ్ శారీస్ కూడా ఉన్నాయండి. ఇది హ్యాండ్లూమ్ శారీ ఎంత బాగుందో చూస్తున్నారు కదా. మంచి ప్యాటర్న్స్ అండి. ఇలా దీంట్లో ఏంటంటే నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి. ఒకసారి చూడండి, మీ కవర్స్లో కూడా ఇంకా తీయలేదు. దీని ప్రైస్ కూడా ఒక్కసారి చూద్దాం. దీని ప్రైస్ వచ్చేసి మనకు 1400 MRP ఉందండి. దీని మీద కూడా మనకు 40% అయితే డిస్కౌంట్ సేల్ అయితే పెట్టినారు. మంచి మంచి కలర్స్ స్టోర్ విజిట్ చేస్తే ఇలా మంచి మంచి చూసుకోవచ్చు. ఇవి జస్ట్ 840 రూపీస్లో ఈ కలెక్షన్ అయితే రావడం జరుగుతుంది. ఇంకో కలెక్షన్ కూడా మీకు చూపిస్తాను, ఒకసారి చూడండి. ఇవన్నీ మొత్తం శారీస్ అన్నిటి మీద 40% సేల్ ఉంది. నేనంటే ర్యాండమ్గా అక్కడొకటి అక్కడొకటి మాత్రమే చేసి మీకు చూపిస్తున్నానండి. మీ స్టోర్ విజిట్ చేసినా లేకపోతే వీడియో కాల్ చూసుకున్నా కానీ ఇదేంటంటే 1500 ఉందండి శారీ, 40% డిస్కౌంట్. దీంట్లో ఒక్కొక్క ప్యాటర్న్ ఒక్కొక్కలా ఉంది. అంటే అన్ని కలంకారీ డిజైన్స్ అండి. మనకి ఏంటంటే జరీ బార్డర్ అయితే రావడం జరిగింది. మంచి గ్రాండ్ పళ్ళు కూడా ఉందండి. 900 రూపీస్ అండి. మార్కెట్లో ఇవే మనకు 2000 దాకా అమ్ముతున్నారు. బట్ జెన్యూన్ సేల్ అండి ఇది. జస్ట్ 40%. స్టోర్ కూడా ఎందుకు ఇలా ఇస్తున్నారంటే వాళ్ళు business వేరే అంటే ఎక్స్టెండ్ చేద్దామని చెప్పేసి ఈ business ప్రజెంట్ క్లోజ్ చేద్దామని చెప్పి డిసైడ్ కావడం వల్ల genuine offer 40% straight away sale అయితే ఇస్తున్నారు. మీరు బల్క్ తీసుకున్నా కానీ పర్లేదండి. మీకు ఏమన్నా రీసేలర్స్ ఉన్నారనుకోండి, మీరు బల్క్ శారీస్ కావాలి, ఇంకా బల్క్ తీసుకుంటాం, ఒకటేసారి స్టోర్ తీసుకుంటాం, లేకపోతే శారీస్ అలా తీసుకొని ఇంకా బెస్ట్ కూడా మాట్లాడుకుందాం, అదేం లేదు. స్క్రీన్ మీద నెంబర్ డిస్ప్లే అవుతుంది కదా, దాన్ని మీరు కాంటాక్ట్ కాండి. కాంటాక్ట్ అయితే మీకు ఏంటంటే నెంబర్ ఆఫ్ కలెక్షన్స్, నెంబర్ ఆఫ్ శారీస్ అయితే చూపిస్తారు. మనకి ఎక్కువ రేట్ కానీ తక్కువ రేట్లో కూడా ఉన్నాయి. Daily wear saris just 1100 ఉందండి శారీ, 1100 అంతే. దీని మీద మనకు 40% డిస్కౌంట్ ఉంది. చాలా మంచి కలెక్షన్ ఉంది. అన్నిట్లో మనకు కలర్ ప్యాటర్న్ కూడా ఉంది. 1100 40% డిస్కౌంట్ అన్నమాట. బ్యూటిఫుల్ కలర్ ఒకసారి చూడండి. బ్లాక్ మంచి బార్డర్ ఇచ్చేసి జస్ట్ 1100 రూపీస్, 40% డిస్కౌంట్ సేల్. అంటే మనకు 650 రూపీస్ మాత్రమే శారీ వస్తుందండి. ఇంత మంచి బ్యూటిఫుల్ శారీ ఓన్లీ 650. దీంట్లో మళ్ళీ కలర్ ప్యాటర్న్స్ కూడా ఉన్నాయి చూడండి. ఎన్ని కలర్స్ ఉన్నాయంటే ఒక 10 to 15 colours అయితే రావడం జరిగిందండి. మంచి మంచి ప్యాటర్న్స్ ఉన్నాయి. మంచి జరీ బార్డర్ అయితే రావడం జరిగింది. బ్లాక్ కాంబినేషన్ ఎంత బాగుంది చూడండి. ఫ్లోరల్లో మంచి మంచి శారీస్ అయితే రావడం జరిగింది. సో మీరు చేయాల్సిందల్లా స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి, మీరు డిస్ప్లే ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అవుతే ఇంత మంచి శారీస్ అయితే మీ సొంతం చేసుకోవచ్చండి. మనం కొన్ని చూపిస్తున్నామండి, ఒకసారి చూడండి, మీరే స్టోర్లో చూడండి. ఇవన్నీ ఏంటంటే మనం వీడియోలు చూపించలేమండి.
మీరు స్టోర్కి విజిట్ చేస్తేనే ఇవన్నీ చూసుకోవడానికి కూడా, ఎందుకంటే ఇలా చూపించుకుంటూ వెళ్తే మనకి ఏంటంటే చాలా టైం పడుతుంది. ఇదిగో చూడండి, జస్ట్ 899 అండి. ఇది మనకు 40% అంటే నియర్ 500 రూపీస్కి అయితే ఈ శారీ వస్తుందండి. 899 మాత్రం ఇంత మంచి శారీ. జస్ట్ 540 రూపీస్కి అలా అయితే ఈ శారీ వచ్చేస్తుంది మనకు. మంచి మంచి ప్యాటర్న్స్ ఏంటంటే మనం అన్నీ చూపించలేకపోతున్నాం కానీ చాలా ఉన్నాయండి. ఒకసారి ఇలా చూడండి, మంచి మంచి ప్యాకింగ్తోని అంత కొత్త స్టాక్ అండి, డెడ్ స్టాక్ కూడా కాదన్నమాట. మంచి స్టాక్ మీద మనకు ఇగో చూడండి, డోలాలో కూడా చూడండి, దీంట్లో కూడా మన కలర్ ప్యాటర్న్స్ అవుతున్నాయి. మనం ఒకటి రెండు శారీస్ చూపిస్తున్నాం. ఇది జస్ట్ 1400 రూపీస్ ఉంది, 40% డిస్కౌంట్ అండి. చాలా తక్కువ ప్రైస్కి వస్తున్నాయి మనకు. జస్ట్ 840కి 850 రూపీస్కి ఇంత మంచి శారీ 800కి అలా వచ్చేస్తుంది. మీరు స్టోర్ విజిట్ చేస్తే ఇలాంటి నెంబర్ ఆఫ్ శారీస్ అయితే ఉన్నాయి. ఒకసారి చూడండి, క్రేప్ అండి, రెగ్యులర్ అంటే మనం రెగ్యులర్ కట్టుకుంటాం కదా అలాంటివి, Bundle bundle అండి, జస్ట్ 400 రూపీస్ అండి.
400 rupees only.
ఆఫ్టర్ డిస్కౌంట్లో మనకి ఎంత మంచి శారీస్ చూస్తున్నా కదా, కలెక్షన్ కూడా చాలా బాగుందండి. మీరు ఏమైనా రీసెలర్స్ ఉన్నారనుకో స్టోర్ విజిట్ చేయండి. స్టోర్ విజిట్ చేస్తే మనకు మంచి మంచి కలెక్షన్స్ మీద మనకు 40% మీరు ఏంటంటే రీసేల్ ఈజీగా పెట్టి ఎంఆర్పీలు ఎలా ఉన్నాయో అలా అమ్ముకోవచ్చు. ఒకసారి ఈ కలర్ ప్యాటర్న్ చూడండి, ఎంత బాగుంది శారీ, చాలా బ్యూటిఫుల్ శారీ అండి. దీని ప్రైస్ కూడా ఒక్కసారి చూద్దాము. 1690 ఎంఆర్పి ఉందండి. దీని మీద కూడా మనకు 40% డిస్కౌంట్ అయితే నడుస్తుంది. జస్ట్ మనకు 1000 rupees అండి.
Thousand.
1000 రూపీస్కే ఇంత మంచి కలర్స్ అండి. దీంట్లో నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయి, కలర్స్ ఉన్నాయి. నేను ఇంకా కలర్స్ అన్ని చూపించట్లేదు. ఒకసారి మీకు ఇక్కడ చూడండి, ఇవన్నీ కలర్సే, ఇవన్నీ కలర్సే, ఇవన్నీ కలర్సే. నేను అన్నీ చూపించట్లేదు, ర్యాండమ్గా అక్కడక్కడ కూడా పిక్ చేసుకుంటే మీకు అయితే చూపిస్తున్నానండి. మంచి మంచి కలర్స్ ఉన్నాయి, బనారస్లో కానీ జూట్లో కానీ అన్నిట్లో. ఒకసారి చూడండి, ఇది బనారస్ శారీ, బ్యూటిఫుల్ కాంబినేషన్ అండి, ఎంత బాగుంది చూడండి. రెడ్ అండ్ గ్రీన్ కాంబినేషన్ అండి. చూడండి 1900 అండి. దీని మీద మనకు 40% డిస్కౌంట్, 1900 జస్ట్ 40%, 1150 రూపీస్కి శారీ మీకు వస్తుందండి. అంత మంచివి చాలా ఉన్నాయండి. అసలు ఇంత మంచి కలెక్షన్ చూస్తుంటే టెంప్ట్ కావాల్సిందే అన్నమాట. చూడండి, చూస్తున్నారు కదా, మంచి మంచి ప్రింట్స్తోని కాటన్ శారీస్ అండి. ఇవన్నీ మల్మల్ కాటన్, జస్ట్ 1100 రూపీస్కి మంచి కలర్ కాంబినేషన్ చూస్తున్నారు కదా. ఇవన్నీ 650 రూపీస్ అండి. ఒక్కసారి చూడండి, 650కి ఇంత మంచి శారీస్ ఇస్తున్నారు. స్టోర్ వచ్చేసి మనకు బిఎన్ రెడ్డి నియర్ బై ఉంటుందండి, నంది హిల్స్ అన్నమాట. నంది హిల్స్ అయితే స్టోర్ ఉంది. లొకేషన్ ఎవ్రీథింగ్ నేను డిస్క్రిప్షన్లో షేర్ చేస్తాను. మీరు లొకేషన్కి రండి. లొకేషన్కి వచ్చేసి మీరు కాల్ చేస్తే వీళ్ళు మీకు అడ్రస్ ఎవ్రీథింగ్ కూడా మీకు పంపించేస్తారు. స్టోర్ దొరకకుండా అలాంటి ప్రాబ్లం కూడా లేదండి. మంచి మంచి ప్యాటర్న్స్ మీద అన్ని మంచిగా అన్నిట్లలో కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. వీడియో కాల్ ఆన్లైన్ ఆఫ్లైన్ రెండు అయితే ఉందండి మనకు. చూద్దాం దీని ప్రైస్ ఒక్కసారి.
దీని ప్రైస్ వచ్చేసి మనకు 2100 ఉందండి. దీని మీద కూడా మనకు 40% డిస్కౌంట్ సేల్ అయితే నడుస్తుంది. జస్ట్ 1250 రూపీస్కి ఇంత మంచి బ్యూటిఫుల్ శారీ 1250కి. ఇది ప్యూర్ ఫ్యాబ్రిక్ అండి, అంటే సెమీ అలాంటివి కూడా కానీ ప్యూర్ ఫ్యాబ్రిక్ మీద ఈ డిస్కౌంట్ సేల్స్ అయితే ఇస్తున్నారు. చాలా మంచి ఆఫర్స్ అండి. మీరు ఒకసారి స్టోర్ విజిట్ చేస్తే ఇంత మంచి మంచి ఆఫర్స్ అయితే మీరు తీసుకోవచ్చు. ఒకసారి చూడండి, ఇవి కూడా ఈ కుప్పడం శారీస్ అండి. చూడండి ఎంత బాగున్నాయి, చూస్తున్నారు కదా. మంచి మంచి శారీస్ అసలు చెప్తున్నాను. స్టోర్ విజిట్ చేస్తే ఇలాంటి శారీస్ చాలా మీరు చూడొచ్చు. చూస్తున్నారు కదా ఎంత బ్యూటిఫుల్గా ఉంది శారీ. దీంట్లో కలర్ చార్ట్ కూడా ఉందండి, ఇది ఒకటే కాదు. దీంట్లో మనకు నావీ బ్లూ ఉంది, గ్రీన్ ఉంది, ఇలాంటివన్నీ ఉన్నాయండి. దీని ప్రైస్ వచ్చేసి మనకు 2500 రూపీస్ అండి. దీని మీద కూడా మనకు డిస్కౌంట్ సేల్ నడుస్తుంది. ఆఫ్టర్ డిస్కౌంట్ కూడా మీకు చెప్తాను. మంచి శారీస్ అండి. అసలు కలర్స్ కాంబినేషన్ ఒక్కొక్కసారి చూస్తే జస్ట్ 1500 అండి. 1500కి ఇంత మంచి శారీస్ అయితే ఉన్నాయండి. 1500కి ఇంత మంచి బ్యూటిఫుల్ ప్యూర్ శారీస్ అయితే మీరు సొంతం చేసుకోవచ్చు. మీరు చేయాల్సిందల్లా ఓన్లీ స్టోర్ విజిట్ చేయాలి, లేదా మీ స్టోర్కు విజిట్ చేయలేము అనుకుంటే మనము వీడియో కాల్లో చూసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా ఎంత మంచి మంచి శారీస్ ఉన్నాయో. ఒకసారి దీని ప్రైస్ కూడా మీకు ఒక్కసారి చెప్తాను, ఎందుకంటే బాగున్నాయండి శారీస్, మంచిగా ప్యాకింగ్ కానీ ఎవ్రీథింగ్. ఈ శారీస్ జస్ట్ 1000 రూపీస్ అండి. ఇంత బ్యూటిఫుల్ శారీ, దీంట్లో కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. జస్ట్ 1000 రూపీస్ అంటే 600 రూపీస్కి మీకు వచ్చేసేస్తుంది. 600 రూపీస్ అండి. కలర్ చార్ట్ కూడా చూస్తున్నారు కదా, ఇవన్నీ 600 రూపీస్, జస్ట్ జెన్యున్ ఆఫర్. మీకు ఎవరికైనా స్టోర్ తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉందంటే ఒకసారి స్క్రీన్ మీద నెంబర్, ఓనర్ నెంబర్ నేనైతే డిస్ప్లే చేస్తాను. మీరు చేయాల్సిందల్లా వాళ్ళకి కాల్ చేస్తే what is what, అసలు స్టోర్ ఎంత అనుకుంటున్నారు, అసలు ఎంత కలెక్షన్ ఉంది మనకేంటి అన్నీ ఎవ్రీథింగ్ గుడ్ will everything అయితే దాంట్లో మాట్లాడుకోవచ్చు అన్నమాట. మీరు ఒకసారి స్టోర్ విజిట్ చేయండి. కలెక్షన్ అయితే చాలా ఉందండి, మనం మొత్తం అయితే చూపించలేము. మంచి మంచి కలర్ ప్యాటర్న్స్ మంచి మంచి ఉన్నాయి. ఒకసారి చూడండి, శారీ చూడండి ఎంత బాగుంది. అవన్నీ మనం అన్నీ చూపించలేము అన్నట్టు. ఒకసారి ఈ శారీ చూడండి, ఈ శారీ చూడండి. దీని ప్రైస్ ఎంత రెడీ ఒకసారి చూడు. 3300 అండి. దీంట్లో కలర్ ప్యాటర్న్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. చూస్తున్నాం కదా, మంచి మంచి కలర్స్ కూడా ఉన్నాయి. 3300 40% డిస్కౌంట్, 2000 రూపీస్కి వస్తుంది ఆ శారీ మనకు 40% తర్వాత. నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఇవి కూడా చూడండి ఎంత బాగుంది, చాలా బ్యూటిఫుల్గా ఉందండి శారీస్. మంచి ఒరిజినల్ క్వాలిటీ, అంటే ఏదో సెకండ్ క్వాలిటీ అలా యూజ్ చేయరండి. దీని ప్రైస్ కూడా మనకు 5000 చేంజ్ అవుతుందండి. దీని మీద కూడా మనకు జెన్యున్ ఆఫర్ 40%కి అయితే వచ్చేస్తుంది అనమాట. ఇదే కాదండి మనకి ఏంటంటే ఇక్కడ చూస్తున్నాం కదా గద్వాల్ శారీస్. ఇక్కడ చూడండి గద్వాల్ శారీస్ ఉన్నాయి. ప్లస్ మంచి మంచి శారీస్, గద్వాల్ శారీస్ ఉన్నాయి. అన్ని ప్యూర్లు కూడా ఉన్నాయండి. ప్యూర్లు ఉన్నాయి, సెమీలు ఉన్నాయి, ఆల్ టైప్ ఆఫ్ శారీస్ అయితే ఉన్నాయి. ఒకసారి ఈ శారీస్ కూడా చూడు, ఎంత మంచిగా ఉన్నాయి ఈ శారీస్ అన్ని చూస్తే మీకు అర్థమైపోతుందండి. ఇక్కడ ఏంటంటే ఇగో మంచి మంచి శారీస్, ప్యూర్ కలెక్షన్ అన్నమాట. చూస్తున్నారు కదా, అన్ని ప్యూర్ కలెక్షన్. ఇదే కాకుండా మన దగ్గర ఏంటంటే పట్టు శారీస్ కూడా ఉన్నాయండి. ఒకసారి చూడండి, మీకు పట్టు శారీస్ కూడా చూపిస్తున్నాను. మీరు చేయాల్సిందల్లా ఏంటంటే వీడియో కాల్, మనం ఎన్ని శారీస్ చూపించినా కానీ కొంచెం తక్కువనే అండి. ఏంటంటే నెక్స్ట్ శ్రావణ మాసం అవుతుంది, ఇంట్లో పెళ్ళి అలాంటివి ఉంటే ఇలాంటి పట్టు శారీస్ కూడా మీరు తీసుకోవచ్చు. వీటి మీద కూడా ఆఫర్ సేల్ నడుస్తుంది. ప్లస్ స్టోర్ ఎవరైతే తీసుకుందాం అనుకుంటున్నారో వాళ్ళకు కూడా ఇది అన్ని కలెక్షన్ తెలియాలి, అసలు మన దగ్గర ఏం కలెక్షన్ ఉంది తెలియాలని చెప్పేసి అయితే వీడియోలో చూపించడం జరుగుతుంది. చాలా మంచి కలెక్షన్ అండి. ప్యూర్స్ ఇవన్నీ, సెమీ కాదండి, కంప్లీట్ ప్యూర్ కలెక్షన్, ప్యూర్ పట్టు శారీస్ అన్నమాట. బ్యూటిఫుల్ కలర్స్ ఉన్నాయి చూస్తున్నారు కదా. లైట్ పింక్ కలర్ ఎంత బాగుందో చూస్తున్నారు కదా. ఇవన్నీ మనం ఒకసారి స్టోర్ విజిట్ చేయండి, లేదా వీడియో కాల్ అన్నా చూసుకోండి. వీడియో లెంత్ అవుతుందని చెప్పేసి కొన్ని మాత్రమే ర్యాండమ్గా అక్కడొకటి అక్కడొకటి ఓపెన్ చేసి చూపించడం జరుగుతుందండి. చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి చూస్తున్నారు కలర్స్, మంచి మంచి కలర్స్ అండి. ఇవన్నీ పట్టు శారీస్ ప్యూర్ అండి. మీరు చేయాల్సిందల్లా స్టోర్కు విజిట్ చేయాలి, విజిట్ చేసి చూసుకోండి. వీటన్నిటి మీద మనకు డిస్కౌంట్ సేల్ అయితే నడుస్తుంది. చూస్తున్నారు కదా, పట్టు శారీస్ ఎంత కేర్గా మంచిగా క్లాత్ వేసి బాక్స్లో అయితే పెట్టడం జరిగింది. సో మీరు చేయాల్సిందల్లా ఒకసారి స్టోర్ విజిట్ చేయండి, లేకపోతే వీడియో కాల్ కానీ అలా చూసుకోండి. మంచి మంచి అండి కలర్ కాంబినేషన్స్, పేస్టల్స్లో ఉన్నాయి, డార్క్ కలర్స్లో ఉన్నాయి. బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఇప్పటివరకు కలర్స్ చూపించిన కలెక్షన్ చూపించిన అండి. స్టోర్ అయితే మంచి ప్రైమ్ లొకేషన్లో ఉందండి. మనకు బిఎన్ రెడ్డి నుంచి నంది హిల్స్ అని మీరు సర్చ్ కొట్టినా వస్తుంది. లేదు మీకు ఏంటంటే నేను లొకేషన్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు లొకేషన్కి వచ్చేయండి. లేకపోతే మీకు అది కూడా ఆ లొకేషన్ కూడా మీకు దొరకలేదు అనుకుంటే పైన స్క్రీన్ మీద వచ్చేసి మనం నెంబర్ ఇస్తాను, మీరు స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్ కాంటాక్ట్ కాండి. స్టోర్ తీసుకోవాలనుకుంటే బెస్ట్ ప్రైస్ మాట్లాడుకోవచ్చు అండి. సరే మీ స్టోర్ కాదు మేము కలెక్షన్ కొనుక్కుందాం అనుకుంటే అలా కూడా ఆప్షన్ ఉందండి. స్టోర్లో 40% డిస్కౌంట్ సేల్ అయితే నడుస్తుంది, జెన్యూన్ సేల్ అండి. సో మీరు చేయాల్సిందల్లా అది ఒక్క పని చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ ఇంకా చాలా ఎక్స్ప్లోర్ చేస్తూనే ఉంటామండి మేము. మీరు చేయాల్సిందల్లా మన colours of life YouTube channel subscribe చేసుకోవాలి. అలానే మనకి Instagram కూడా ఉంది, దాన్ని కూడా ఫాలో కండి. Thanks for watching our video.